ముందుగా తిరుమలానా లేదా శ్రీకాళహస్తినా లేదా కాణిపాకం తిరుమల యాత్ర ప్రారంభ క్రమం ఎలా ప్రారంభించాలి? ఒకటి కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవాలయం దర్శనం చేసుకోండి. రెండు తిరుచానూరు అలిమేలుమంగాపురం శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం దర్శనం చేసుకోండి. మూడు కపిలతీర్థం. కపిలతీర్థం తిరుపతిలో శేషాద్రికొండ దిగువన తిరుమలకు వెళ్లే దారిలో ఉంది. దీనినే చక్రతీర్థం, ఆళ్వార్ తీర్థం. నాలుగు తిరుమల కళ్యాణకట్ట వద్ద తలనీలాలు, తల వెండ్రుకలు ఇచ్చి స్నానం చేయడం. ఐదు తదుపరి తిరుమల శ్రీవారి ఆలయ పుష్కరిణిలో స్నానం చేయడం. ఆరు శ్రీ వరాహస్వామి ఆలయం ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా తిరుమలలో ఉన్న వైష్ణవాలయం. తిరుమల శ్రీవారి ఆలయ పుష్కరిణికి వాయవ్య మూలలో తూర్పు ముఖంగా శ్రీవరాహ స్వామి ఆలయం ఉంది. ఈ ఆలయం వెంకటేశ్వర మందిరం కంటే పురాతనమైనదని భావిస్తారు. అందువల్లనే వెంకటాచలం ఆది వరాహ క్షేత్రంగా ప్రసిద్ధికెక్కింది. వైకుంఠం నుండి వచ్చిన శ్రీనివాసునికి ఇక్కడ స్థలాన్ని ఇచ్చినందున వరాహస్వామికి తొలి దర్శనం, మొదటి అర్చన, మొదటి నివేదన జరిగేట్లు రాగిరేకు పైన వెంకటేశ్వరుడు రాసి ఇచ్చాడు. ఈ తిరుమల క్షేత్రంలో యాత్రికులు, భక్తులు మొదట వరాహస్వామి వారిని దర్శించక పోతే యాత్ర ఫలం దక్కదు అని చెబుతారు. ఏడు శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం. మూల విరాట్ గర్భగృహం మధ్యలో ఆనంద నిలయం విమానం కింద వెంకటేశ్వరుని మూల విరాట్ పద్మాసనంపై నిలబడి ఉన్న భంగిమలో నాలుగు చేతులతో, రెండు చేతులతో శంఖ మరియు చక్రాలను పట్టుకుని వరద భంగిమలో మరియు మరొకటి కటి భంగిమలో కనిపిస్తారు. మరియు వజ్రకిరీటం, మకర కుండలాలు, నాగాభరణం, మకర కాంతి, శాలిగ్రామ హారం, లక్ష్మీ హారం మరియు ఆభరణాలతో అలంకరించబడుతుంది. వెంకటేశ్వరుని భార్య లక్ష్మి మూల విరాట్ ఛాతీపై వ్యూహలక్ష్మిగా ఉంటుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోండి. ఎనిమిది శ్రీకాళహస్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతి జిల్లాలో ఒక పట్టణం. శ్రీకాళహస్తి మండల కేంద్రం. ఈ పట్టణం స్వర్ణముఖి నదికి తూర్పు ఒడ్డున ఉంది. శ్రీ అనగా సాలీడు, కాళ అనగా పాము, హస్తి అనగా ఏనుగు. ఇక్కడ వారు శివలింగాన్ని పూజించినందున వాటి పేరుతో శ్రీకాళహస్తి ఏర్పడింది. శ్రీకాళహస్తి దర్శనం చేసుకోండి.